తదుపరి రాశి Vrischika Rashi. ఇక Vrischika Rashi వారి యొక్క గ్రహ సంచారాన్ని చూసుకున్నట్లయితే అర్ధాష్టమ శనేశ్వరుడు, పంచమ రాహు, సప్తమ బృహస్పతి. ఇక ఈ రాశి వారికి లాభస్థిత కేతు యొక్క సంచారం. మరి Vrischika Rashi వారికి శ్రమతో కూడుకున్న కార్యాచరణ, శక్తికి మించినటువంటి వ్యవహారాల్లో ముందుకు వెళ్ళటం, మరి పురోభివృద్ధి కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉండటం, మానసిక అనిశ్చిత వాతావరణం, విపరీతమైన ప్రయాణాలు, శ్రమ, బడలిక, ఆరోగ్య విషయాల్లో ఒత్తిడి భారం పెరిగేటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. మరి మార్చి నెలలో ఈ రాశి వారికి అర్ధాష్టమ శనేశ్వరుడి యొక్క ప్రభావం వల్ల మన ప్రతి ప్రయత్నంలో కూడా మీరు ఎంతో ఎఫర్ట్ పెట్టి, ఎంతో శ్రమ జోడించి, మనం ఆర్థికపరమైనటువంటి ఖర్చులు పెట్టి మనం చేసే ప్రతి ప్రయత్నంలో కొంత పురోభివృద్ధిని సాధించడం కోసం మార్చి నెలాఖరు నుంచి ఈ రాశి వారికి సానుకూల పరిస్థితులు మెరుగుపడేటువంటి అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ముఖ్యంగా మార్చిలో మారేటువంటి శనేశ్వరుని యొక్క మార్పు శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తుంది. అర్ధాష్టమ శని దోషం తొలగిపోతుంది. పంచమ శని రాహుల ప్రభావం ఉన్నప్పటికీ కూడా ముందు శ్రమ తగ్గి మనం ఎక్కడ నష్టపోయాం, ఎక్కడ ఎక్కువగా కష్టపడుతున్నాం, ఎక్కడ అభివృద్ధి కలగట్లేదు, ఎక్కడ అనిశ్చిత వాతావరణం ఉందనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలుగుతాం. తద్వారా శ్రమను తగ్గించుకుని ఆలోచన పెంచుకునేటువంటి పరిస్థితులు కలుగుతాయి. మరి ప్రయాణాలు తగ్గించి మనం ఒక ఆరోగ్యపరమైనటువంటి చక్కటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వస్తు వాహన క్రయ విక్రయాలు, ప్రయాణాలు, ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు, ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, కొత్త వ్యాపారాలు ప్రారంభించేటువంటి వారు కూడా మార్చి 16 తర్వాత నుంచి మీ నిర్ణయాలు, మీ ఆలోచన చక్కగా త్వరితగతిలో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి షష్టమ శని రాహులు, పంచమ స్థితిలో శని రాహుల ప్రభావం, సప్తమంలో బృహస్పతి యొక్క సంచారం ఈ రాశి వారికి ఒక విధంగా సానుకూల పరిస్థితులు గోచరించేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. కుటుంబ విషయాల్లో ఉన్న అనిశ్చిత వాతావరణం, మన మీద కొంత వచ్చేటువంటి ఇబ్బందులు కానీ అనిశ్చిత అపవాద అవమానాలు కానీ తొలగిపోతాయి. మీ మీద పరిపూర్ణ నమ్మకం కలుగుతుంది. ఆర్థికపరమైన మార్పులు కలుగుతాయి. ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఆత్మస్థైర్యాన్ని పెంచుకోండి. ఈ రాశి వారికి ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందేటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో చక్కటి పేరు ప్రతిష్ట కలుగుతాయి. గౌరవప్రదమైనటువంటి పేరు ముఖ్యంగా ముందుకు వెళ్తుంది. మంచి కార్యాచరణ విషయంలో మీకు సహకరించే వారు బాగా కలుగుతారు. గతం కన్నా మెరుగైనటువంటి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ముఖ్యంగా గృహ నిర్మాణాలు, కన్స్ట్రక్షన్స్ కానీ, గృహ మార్పులు కానీ, పాత రిపేర్లు కానీ, గృహ సంబంధితమైన విషయాల్లో ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక ఫైనాన్షియల్గా రుణబాధ నుంచి కాస్త ఉపశమనాన్ని పొందుతారు.
అయితే ఇచ్చిన మాటలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో తీవ్రమైనటువంటి కృషి చేసేటువంటి రాశిలో Vrischika Rashi వారు సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు కానివ్వండి, మరి ప్రయాణాల రీత్యా అలసట, ఒత్తిడి భారం, ఆర్థికపరమైన ఖర్చు స్థానం, మరి కుటుంబంలో మరి భార్య అంటే సంబంధితమైన సప్తమ స్థానం రీత్యా వచ్చేటువంటి కొంత ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా శ్రద్ధ తీసుకోవడం రాశి వారికి చెప్పదగిన సూచన. ఇక మార్చి నెలలో మొదటి 15 రోజుల్లో చిన్న తరహా ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, exporting, importing, real estate, construction, iron, oil, automobile లాంటి వ్యాపారాల వారికి కూడా సానుకూల పరిస్థితులు గోచరించే మాసంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ముఖ్యంగా సప్తమ బృహస్పతి యొక్క సంచారం వల్ల దైవిక కార్యాచరణ విషయంలో ఆలోచన అత్యధికంగా ఉండటం, ఆచరణ పూర్వకంగా ముందుకెళ్ళడం వల్ల ఫలితాలు కలుగుతాయి. అంటే ఇప్పటి వరకు ఆచరణ కాస్త తక్కువగా ఉండటం, ప్రతి ప్రయత్నంలో అనుకుందాం చేద్దాం అనుకుంటాం కానీ చేయలేకపోవడం వల్ల మానసిక ఇష్టత అనేది పెరగకపోవడం, ప్రతి విషయంలో కొంత అయిష్టత, మరి కోపం కానీ, మరి ప్రతి పనిలో కూడా అలసట, నిద్ర లేకపోవడం, మరి నిద్ర లేమి కానీ, ఒత్తిడి భారం పెరగడం కానీ, అపవాదమానాలు కలగడం కానీ, ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో తీవ్రంగా ఈ రాశి వారు ఒక మానసికమైనటువంటి ధైర్యంతో ముందుకెళ్ళేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. కాబట్టి గతం కన్నా మార్చి నెలలో మెరుగైన ఫలితాలను Vrischika Rashi వారు సాధించుకుంటారు. మీ ఆత్మస్థైర్యం, మీ సంకల్పం, దృఢ నిశ్చయం వల్ల దైవిక బలంతో కూడుకున్నటువంటి బలాన్ని మీరు పొందుకున్నట్లయితే Vrischika Rashi వారు అత్యంత విజయవంతమైన ఫలితాలను సాధించుకుంటారు. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా మీ జన్మజాతకంలో నడిచేటువంటి గ్రహస్థితిని కూడా అనుసరించి మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. కాబట్టి మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. ప్రతి పనిలో దైవ బలంతోనే విజయం సాధించుకునేటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. Vrischika Rashi వారు ముఖ్యంగా విద్యార్థులు, కార్మికులు, చిన్న తరహా వ్యాపారాలు వీరందరికీ కూడా సానుకూల పరిస్థితులు కలుగుతాయి. వ్యవసాయదారులు, పెట్టుబడి రంగాల్లో ఉండేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకు వెళ్ళండి. మరి ఈ రాశి వారు ముఖ్యంగా రియల్ ఎస్టేట్, ఫైనాన్స్ వ్యాపారాలు చేసేటువంటి వారు, లిటిగేషన్ వ్యాపారంలో ఉండేటువంటి వారు, కోర్టు సమస్యలు ఉండేటువంటి వారు అనవసరంగా మరి కొన్ని సంబంధం లేని వ్యవహారాల పట్ల మనం సుముఖత చూపించడం వల్ల దానివల్ల వచ్చేటువంటి అనిశ్చిత అపవాదమానాలు పొందేటువంటి అవకాశం కల్పిస్తారు. అంటే ప్రతి పనిలో కొంత ఆచితూచి అడిగేయటం ఈ రాశి వారికి చెప్పదగిన సూచన. ముఖ్యంగా అర్ధాష్టమ శని దోషాన్ని పొందినటువంటి Vrischika Rashi వారికి మార్చి నెలాఖరు నుంచి అర్ధాష్టమ శని దోషం తొలగిపోతుంది. ధైర్యంతో ముందుకు వెళ్ళొచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా చేయదగినటువంటి పరిహారాలు మనం చూసుకున్నట్లయితే చక్కగా ప్రతి సోమవారం శివాలయంలో శివుడికి రుద్రాభిషేకాన్ని చేసుకోవడం, లలితా సహస్రనామ పారాయణ చక్కగా అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ఆంజనేయ స్వామి వారికి ప్రతి శనివారం కూడా మన్యు సూక్తంతో కూడుకున్నటువంటి అభిషేకాన్ని కానీ, మన్యు సూక్తంతో కూడుకున్నటువంటి పారాయణ కానీ చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు లాభించేటువంటి మాసంగా ఈ రాశి వారికి మనం చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా Vrischika Rashi వారు తీసుకునే ప్రతి నిర్ణయంలో ఒక దైవ బలంతో కార్యాచరణ పూర్తి చేయండి. చక్కగా ఆంజనేయ స్వామి వారి యొక్క నామాన్ని ప్రతిరోజు స్మరణ చేయండి. హనుమాన్ చాలీసా లాంటి స్తోత్రాలు చదువుకోవడం వల్ల కూడా విశేష ఫలితాలు సాధించుకునేటువంటి మాసంగా మనం Vrischika Rashi వారికి చెప్పుకోవచ్చు.